ఇప్పుడే అందిన వార్త, వాలంటీర్లకు శుభవార్త, జీతం 10,000పై కీలక నిర్ణయం. అయితే పాత వాళ్ళకేనా కొత్త వాళ్ళకా? ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది.
ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి 4 నెలల్లోనే పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. ప్రజా సంక్షేమం దిశగా అడుగులు వేస్తూ ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీలను ఒక్కటి ఒక్కటిగా అమలు చేస్తూ వస్తోంది. అయితే తాజాగా ఎన్నికల సమయంలో ఇచ్చిన మరో వాగ్దానాన్ని అమలు చేయడానికి ప్రణాళికలు రచిస్తోంది. ఈ నెల 10వ తేదీన ఏపీ కేబినెట్ సమావేశం కానుంది. ఈ మంత్రివర్గ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే ఉంది. అందులో భాగంగా కూటమి సర్కార్ ఎన్నికల సమయంలో గత ప్రభుత్వం తీసుకువచ్చిన వాలంటీర్లకు కీలక హామీ ఇచ్చింది. అయితే వారికి గౌరవ వేతనం పెంచడమే కాకుండా వారిని విధుల్లో కొనసాగిస్తామని, ఎవరూ రాజీనామా చేయవద్దని హామీ ఇచ్చింది. అయితే కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి 4 నెలలు గడుస్తున్నా సరే వారికి జీతాలు పెరగలేదు, వారికి అందాల్సిన వేతనాలు కూడా అందలేదు. సీఎం చంద్రబాబు ముందు ఎన్నిసార్లు వాలంటీర్ల ప్రస్తావన తీసుకువచ్చినప్పటికీ వారికి త్వరలోనే మంచి అవకాశాలు కల్పిస్తామని చెప్తూ వస్తున్నారు. గత వైసీపీ సర్కార్ వాలంటీర్ల సాయంతోనే అన్ని పథకాలను ప్రజలకు చేరవేసేది. అయితే కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత పరిస్థితి పూర్తిగా తారుమారయ్యింది. ప్రభుత్వ పథకాలు అమలు, లబ్ధిదారుల గుర్తింపు, వాలంటీర్లు కీలకంగా వ్యవహరించిన పెన్షన్ల పంపిణీలో కూడా వారికి పాత్ర శూన్యంగా మారింది. ఇటీవలే నిర్వహించిన ఓ సమావేశంలో మాట్లాడుతూ సీఎం చంద్రబాబు త్వరలోనే వాలంటీర్లకు సంబంధించిన ఒక గుడ్ న్యూస్ని చెప్తామని చెప్పారు. అయితే దీంతో ఈ వారంలో నిర్వహించే కేబినెట్ సమావేశంలో వాలంటీర్లకు సంబంధించిన ప్రస్తావన వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే దీంతో వారికి సంబంధించిన మంత్రివర్గం గుడ్ న్యూస్ చెప్పే అవకాశం అయితే మెండుగా ఉంది. కేబినెట్ సమావేశంలో వాలంటీర్లకు ఏ విభాగంలో విధులు నిర్వహించాలనే దానిపైన ఓ స్పష్టత వచ్చే అవకాశం అయితే ఉంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు టీడీపీ ప్రభుత్వం గౌరవ వేతనం 10,000 పైన కూడా సీఎం చంద్రబాబు సర్కారు నిర్ణయం తీసుకోనుంది. అయితే వీరికి దాంతో పాటుగా టెక్నికల్ స్కిల్స్ కూడా నేర్పించి అందులో కూడా వీళ్ళని ఉపయోగించాలని తెలుసు.